భారీ వర్షాలకి కొల్లేరు వరద వలన పంటల్ని నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ఈ రోజు ఏలూరు రూరల్ మండలంలోని జాలిపూడిలో కొల్లేరు వరద ముంపుకి గురైన వరి పంట పొలాలని పరిశీలించడం జరిగింది. అలాగనే ఈ వరి పంట పొలాలు ముంపునికి గురై అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట నష్టాలను వెంటనే నమోదు చేసి నష్టపోయిన వారికి చెల్లించి రైతన్నని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కానీ ఈ ఒక్కొక్క ఈకున్నది కూడా వాలిపోయి కింద నేలడిపోతుంది.
ఓకే, రైతాంగాన్ని ఇవ్వాలి.
ఆదుకోవాలి,
ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం, ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం.
ఇవ్వాలి.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు రూరల్ మండలం జాలిపూడిలో ఇవాళ వరద వల్ల ముంపుకు గురైన పంట పొలాల్ని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పరిశీలించడం జరిగింది. ఇక్కడ చూస్తే గత వారం పది రోజులుగా పంట పొలాలన్నీ కూడా నీట ముంపులోనే ఉన్నాయి, కుళ్ళిపోయే దశ చేరుకున్నాయి. ఈ పంట చేతికొచ్చే పరిస్థితి లేదు, ఇంక పండే పరిస్థితి అయితే ఉండదు. ఎకరానికి ఇరవై వేల రూపాయలు పైగా రైతు పెట్టుబడి పెట్టారు. ఇక్కడ సాగుదారులందరూ కూడా కౌలు రైతులు. మరి తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉన్నది. గతంలో ఈ ఖరీఫ్ సీజన్లోనే రెండు మూడు సందర్భాల్లో భారీ వర్షాలు పడి వేసిన నారుమడి దెబ్బతిన్నాయి, వేసిన నాట్లు తిన్నాయి. మళ్ళీ పెట్టుబడి పెట్టి రైతులు నాట్లు వేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆ రకంగా ఇవాళ పెట్టుబడి మీద పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి పైసా సహాయం కూడా రైతుకు అందే పరిస్థితి కనబడట్లేదు, ప్రధానంగా కౌలు రైతుకు అందే పరిస్థితి కనబడట్లేదు. మరి ఈరోజు జిల్లాలో చూస్తే దాదాపు పదిహేను వేల ఎకరాలకు పైగా ఇవాళ ఏలూరు మండలమే కాకుండా దెందులూరు, అట్లాగే పెదపాడు, అలాగే నూజివీడు, అలాగే ముసునూరు, ఇట్లా అనేక మండలాల్లో అంటే బుడమేరు వరద వల్ల, తమ్మిలేరు వరద వల్ల, గుండేరు వరద వల్ల, అలాగే ఎర్రకాల వరద వల్ల ఇవాళ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా పంటలు దెబ్బతిన్నాయి. వరి పంట కాకుండా మొక్కజొన్న, మిర్చి, అట్లాగే వేరుశెనగ, పత్తి ఇట్లాంటి పంటలన్నీ కూడా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఉద్యాన పంటలు కూడా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం, ఎందుకంటే గతంలో కూడా పంట దెబ్బతింటే పంట వేసి ముప్పై రోజులు దాటితే కానీ మేము నష్టాలు నమోదు చేయమని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు నిబంధనలు పెట్టిన పరిస్థితి ఉంది. నిబంధనలతో నిమిత్తం లేకుండా పంట ఏ దశలో
అసలు పనికిరత్వం అనేది ఉండదు. ఇది పనికిరాదు.
ఇది పనికిరాదు. ఇంక
ఇటు చూపించండి నాకు,
నీళ్ళతో పాటు కిందకి నేల నీళ్ళతో పాటు నేల పడిపోతుంది, నీళ్ళు తాగేస్తుంది.
అయితే కొంప కొల్లేరు అయిపోయినట్టే. ఓకే,
ఇటు చూపించండి. స్లోగన్స్ ఏమన్నా రెండు స్లోగన్స్ రెండు ఆల్రెడీ రైతుల్ని ముంపు ముంపు రైతులను ఆదుకోవాలని చెప్పి, ముంపు రైతులను
ఏది
రైతులు ఆదుకోవాలని చెప్పండి.
ఆదుకోవాలంటే స్లో ముంపు రైతులను ఆదుకోవాలని స్లోగన్ ఉంటాయి కదా భయ్య.
స్లోగా
ఇద్దరు పట్టణ ఏమైంది?
మీరు ఆదుకోవాలంటే ముంపు రైతులను, నష్టపోయిన రైతులను, కొల్లేరు వరద వల్ల నష్టపోయిన రైతులను ఇవ్వాలి నష్టపరిహారం, నష్టపరిహారం కౌలు రైతులకే నష్ట.
ఆదుకోవాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి.